అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం తక్కశీల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ S.A సంపత్ కుమార్. సంపత్ కుమార్ మాట్లాడుతూ దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల గతంలో జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో నేను ఓడిపోయినప్పటికీ నన్ను ఎంతగానో ఆదరాభిమానించినటువంటి ప్రతి కార్యకర్తలు కంటికి రెప్పలా కాపాడుకుంటానని, గుండెల్లో పెట్టి చూసుకుంటానని సంపత్ కుమార్ తెలియజేశారు. నేను ఓడిపోయాను కానీ ఏ కార్యకర్తను ఓడిపోనివ్వనని, ఆ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటానన్నారు. ప్రతి ఇంటి మీద కాంగ్రెస్ జెండా ఎగురవేయడానికి కృషి చేస్తానని సంపత్ కుమార్ తెలియజేశారు. రాబోయే స్థానిక పంచాయతీ ఎన్నికల్లో ప్రతి వాడ, ప్రతి మండలం, ప్రతి జిల్లా, ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలా కార్యకర్తలు శ్రమించాలని సంపత్ కుమార్ కార్యకర్తలకు సందేశం ఇచ్చారు.
ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, మీ బిడ్డగా నాది. దాంతోపాటు స్థానిక నాయకులు ఎవరైతున్నారో వాళ్ళందరం కూడా తీసుకుంటాం. ఒక్క వారం 10 రోజుల్లోనే ఇందిరమ్మ కమిటీలు వేస్తాం. ఈ తక్కశిలకు కూడా ఇందిరమ్మ కమిటీ అని 5-10 మందితో కమిటీ వేస్తాం. ఆ కమిటీ రేపు పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇట్లా ఏ సంక్షేమ కార్యక్రమం ఉన్నా వాళ్ళే ఎవరు నిజమైన లబ్ధిదారులని గ్రహించి గుర్తించి అధికారుల ద్వారా పంచే కార్యక్రమం చేస్తాం. అవునన్నా కాదన్నా వాస్తవం చెప్పాలి. కొద్దిగా లేట్ అవుతున్నమాట వాస్తవం. ఎందుకంటే ఖజానా ఖాళీ ఉంది కనుక కొద్దిగా లేట్ అయింది, కానీ తప్పకుండా 4 రోజులు లేట్ అయినా కానీ అన్నీ కూడా చేస్తాం. ఏం అధైర్యపడకండి అని చెప్తూ ఈరోజు కార్యకర్తలు ఎవరైతే ఉత్సాహంతో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఇది చేయంగానే జెండా పెట్టంగా నిలిచిపోకుండా అందరు కూడా చెప్తా ఉన్నా, మీ ఊర్లో మండలం నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఏ ఊర్లో ఆ ఊరి నాయకుడు మా ఊర్లో పరిస్థితి ఏంది, మా మండలంలో పరిస్థితి ఏంది, ఈ గేర్లేంది, ఆ గేర్లేంది అని చెప్పి ఆలోచన చేసి అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపుకు తిప్పుకొని చూస్తున్నారు. మా అమ్మలో రామాయ పెన్షన్ పెంచుతానే ఏమని బరాబర్ పెంచుతాం, బరాబర్ రేషన్ కార్డు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఒక్కటంటే ఒక్కటి డబుల్ బెడ్రూమ్ కట్టకుండా ఆ ఉసురు పోసుకొని పోయిన వాళ్ళు. కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఈడ ఉన్న మీ గ్రామ నాయకులే రేపు ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇస్తారు అన్ని కార్యక్రమాలు. కనుక ఏమాత్రం అధైర్యపడకుండా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు ఈ సెంటర్ల బస్టాండ్ల తక్కశిల బస్టాండ్లో ఎగరేసారు. కానీ తక్కశిల గ్రామంలోని ప్రతి ఇంట్లో కాంగ్రెస్ జెండా ఉండాలి, అట్లే ప్రతి గ్రామంలో జెండా ఉండాలి, మొత్తం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉంటే తప్ప అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రావు, ఉండవు. మనం సల్లంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఉండాలంటే ఆలోచనతోటి ఉండవల్లి మండలం ఈ గ్రామాలు చూస్తే అనిపిస్తుంది. ఆర్డిఎస్ పేరుకేమో ఆర్డిఎస్ 40 డిస్ట్రిబ్యూటర్కు నీళ్ళు వచ్చేది లేదు, అయ్యేది లేదు. కన్నమ్మ కష్టాలు శూన్యకనే ఆర్డిఎస్ మొత్తం మోసిపోయినాయి కెనాళ్ళన్నీ.
అటువంటి పరిస్థితి నుంచి బయటపడేనికనే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ బిడ్డగా మల్లమ్మకుంట రిజర్వాయర్ కట్టి 2 టీఎంసీలు నింపి ఆర్డిఎస్ మళ్ళా లాస్ట్ 40వ డిస్ట్రిబ్యూటర్ వరకు కూడా గలగల నీళ్లు పారేటట్టు చేసే పద్ధతి హామీ మాది, చేసే బాధ్యత మాది అని చెప్తా ఉన్నా. చాలా మంది కట్ట మీద కూర్చొని చూస్తున్నారు, నాకు తెలుసు. పెద్ద మనుషులు అందరూ బాగా వ్యవసాయంలో ఆరితేరిన వాళ్ళు, అగో ఎంటుకలు తెల్లగైనాయి, సేమ్ వ్యవసాయంలో కూడా మీరు ఆరితేరిన వాళ్ళు కనుక రెండు చేతులు ఎత్తి మొక్కి దండం పెడుతున్నా. ఎన్నో సంవత్సరాలుగా ఆర్డిఎస్ పరిష్కారమై ఈ 40 చివరి ఆయకట్టుకు నీరు వస్తేనే మనం ఏమన్నా బాగుపడతామనే ఆలోచన ఏదైతుండనో తప్పకుండా నేను ఓడిపోయి ఉండవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఉన్నాడు కనుక తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మల్లమ్మకుంట రిజర్వాయర్ కట్టి మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ పాతోళ్ళు గిడ 100 పడకల ఆసుపత్రి కట్టిరు కానీ తాళం వేసి పోయిరి, ఓపెన్ చేసి ఓట్ల కొరకు చేసి తాళం వేసుకొని పోయినరు. సూదులు లేవు, డాక్టర్ లేరు, నర్సు లేదు, గుళికలు లేవు, యాది లేదు. అది కూడా వీలైనంత తొందర పూర్తి చేసి 100 పడకల ఆసుపత్రి కూడా తెరిపి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా చేసుకుంటూ పోదాం. రేపు రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీర్వదించి అండగా నిలబడండి అని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ మరి ఒకసారి నిర్వాహకులైనటువంటి సోదరులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. Thank you.
జై.